తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హైస్కూలు హెచ్ఎం గండి వెంకటేశ్వరరావు అధ్యక్షతన పాఠశాల యాజమాన్యం కమిటీ ఎన్నికలు నిర్వహించారు.
5 తరగతులకు 15 మంది విద్యార్థులు తల్లిదండ్రులను కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. ఒక్కొక్క తరగతికి ముగ్గురు చొప్పున కమిటీ సభ్యులుగా ఎన్నుకుని ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి ఈ కమిటీలో ఇద్దరు మహిళలు, ఒక పురుష అభ్యర్థి ఉండాలని, దీంతో పాటు ఎన్నుకున్న ముగ్గురిలో ఎస్సీ, ఎస్టీ, ఓసీ, బీసీలు ఉండాలని ప్రాథమిక ఉన్నత పాఠశాల కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. వారిలో ఇద్దరిని హై స్కూల్ చైర్మన్ ఎజ్జు మాచరమణి, వైస్ చైర్మన్గా మడక అప్పాజీని ఎన్నుకోవడం జరిగిందని, ఎన్నికల ప్రక్రియ గురించి ఉపాధ్యాయుల, విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి ఓటర్ లిస్టును కూడా హైస్కూల్లో పెట్టి అభ్యంతరాలను స్వీకరించి ఏకాభిప్రాయంతోనే కమిటీ సభ్యులను ఎన్నుకున్నామని హైస్కూల్ హెచ్ఎం గండి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు తెలుగుదేశం ఎక్స్ సర్పంచ్ కడిమి సాయిబాబు, జనసేన మండల ప్రధాన కార్యదర్శి ఎజ్జు సుబ్రహ్మణ్యం నాయుడు, తెలుగుదేశం సీనియర్ నాయకులు తిక్కిశెట్టి తమ్మిరాజు, పిడి వెంకటేషు, సిఆర్టీ సాయి, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జి వెంకటేశ్వరరావు అండి. నేను జడ్పీహెచ్ఎస్ స్కూల్ ఏలకొలను ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు 8/8/2024 తేదీన మా పాఠశాల నందు ఎస్ఎంసి కమిటీ ఎన్నిక జరిగింది. ఈ కమిటీ ఎన్నికకు సహకరించినటువంటి తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే నూతనంగా మా పాఠశాలకు ఎల్జీ మాచరమణి గారు, అలాగే మడక వైస్ చైర్మన్గా మడక అప్పాజీ గారు ఎన్నికైన జరిగింది. అలాగే మిగతా సభ్యుల సహకారంతో వారి సూచనల మేరకు ఈ పాఠశాల అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తూ చక్కగా ఈ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తానని నా తోటి ఉపాధ్యాయులు సహకారంతో హామీ ఇస్తూ ఈ నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ సభ్యులందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం జరగాలి. నాకు ఈ యొక్క అధికారాన్ని, పదవిని అనుగ్రహించిన విధానానికి మొట్టమొదటిగా గ్రామ పెద్దలకు, తర్వాత నమ్మకం ఉంచారండి వారు. దాన్ని బట్టి తర్వాత ఉపాధ్యాయుల వారు కూడా దాన్ని కూడా అంగీకరించినందుకు నా.